లోకంలో ఒక సామెత ఉంటుంది, అదేంటంటే ఆరు నెలలు ఒక వ్యక్తితో సహవాసం చేస్తే వారు వీరవుతారంట అంటారు కదండి. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు నిజమే అలవాట్లు వచ్చేస్తాయి, ఒకరి అలవాట్లు ఒకరికి అంటుకుంటాయి. ఇప్పుడు నాబాలుతో ఎన్ని సంవత్సరాల నుండి ఈమె కాపురం చేస్తుందో మనకు తెలియదు, కానీ అబీగైలు తన భర్త యొక్క దుష్టత్వం కానీ, తన భర్త యొక్క అలవాట్లు కానీ, తన భర్త యొక్క మనస్తత్వం కానీ తనని ప్రభావితం చేయకుండా ఎంతో జాగ్రత్త పడిన స్త్రీ అండి. హల్లెలూయా. ఎలా అంటే ఒక లోటస్ లాగా, తామర పువ్వు నీటిలో, బురద నీటిలో కనబడుతుంది చూసారా మీరు? కానీ తామర పువ్వుకి కానీ తామర ఆకుకి కానీ ఇంత కూడా అంటుకోదండి. ఎంత ఫ్రెష్గా ఉంటుందో, ఎంత చక్కగా ప్యూర్గా కనబడుతుంది. మీరు తామర పువ్వులు చూడండి, చుట్టూ బురద, చాలా స్టింకింగ్ స్మెల్, కంపు కొడతా ఉంటుంది, దానికి బురదను అంటనివ్వదు. ఇప్పుడు అబీగైలులో ఉన్న రెండో లక్షణం ఏంటంటే she did not let her husband's wickedness affect her.